కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చెందిన జనసేన నాయకులు కొట్టె వెంకట్రావు ఉత్తమ రైతు అవార్డు దక్కించుకున్నారు. కోస్తా తీర ప్రాంతంలో 365 రోజులు పంటలు పండేలా గత సంవత్సరం కొత్తపూడిలోని తన వ్యవసాయ భూమిలో భూమికి సమాంతరంగా బోరు వేసి సఫలీకృతుడైన వెంకట్రావుకి రాజానగరంలో ఐఎస్టీఎస్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉత్తమ రైతు అవార్డుతో సత్కరించింది. ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో వెంకట్రావుకి ఈ అవార్డు ప్రదానం చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న Kakinada JNTU director Ramireddy, women's engineering college chairman Upendra Reddy చేతుల మీదుగా వెంకట్రావు ఉత్తమ రైతు అవార్డుని అందుకున్నారు. తనకి ఈ అవార్డు రావడం పట్ల వెంకట్రావు సంతోషం వ్యక్తం చేశారు.
బోర్ వస్తుంది. వాళ్ళు మనం వ్యవసాయం చేయాలంటే 4 ఇంచెస్ దారి కావాలి. మనకి ఎంత కావాలో అంత వాటర్ తీసుకోవాలండి. అట్లా నాకు 20 ఎకరాల పొలం ఉంది. నాకు పొలిటికల్ హాలిడే వచ్చింది ఈ మధ్యన. సరే ఈ పొలం వ్యవహారం తేలుద్దామని చెప్పి పొలం వెళ్తే వాటర్ లేదు కదా, ఇక్కడ ఎట్లా వ్యవసాయం చేస్తారని చెప్పి అన్నారు. ఎందుకు తీయకూడదు వాటర్ అని చెప్పని నేను ఆలోచన చేశాను. బోరు యాక్చువల్గా ఒట్టికల్గా వేస్తారు, ఎక్కడ వేసినా కూడా బోరు ఒట్టికలు వేస్తారు. నేను 6 జాయింట్లు వేసా బోరు ఒట్టికలుగా, ఇంతవరకు ఎక్కడా తగలేదు ఆ బోరు. ఒట్టికలుగా వేస్తే మాకు పరిస్థితి ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడ కాకినాడ పిల్లలు ఉండగానే సముద్ర తీర ప్రాంతంలో 10-15 రోజులు కానీ సాల్ట్ వాటర్ వచ్చేస్తుంది. ఇక మన వ్యవసాయానికి పనికిరాదు. మనకు 4 ఇంచెస్ దారి కావాలంటే సుమారు 500 అడుగులు వేయాలి. ఎందుకంటే నాకు చెరువులో వేస్తూ ఉంటారు వాళ్ళు. 500 అడుగులు వేస్తే కనుక ఆ మోటార్కి సఫిషియెంట్గా వాటర్ అందుతుంది. కానీ మనకి 14 15 అడుగులు కానీ ఉప్పు నీళ్ళు వస్తున్నాయి. మరి ఎట్లా వ్యవసాయం చేసేదని ఓ రోజున కూర్చుని ఒట్టికలుగా 6 జాయింట్లుగా పైప్ అంతా హోల్స్ వేసి 6 జాయింట్లుగా ఈ 500 అడుగులు ఎట్లా కిందకి వెళ్తుందో భూమిలోకి అట్లాగే 6 జాయింట్లుగా 500 అడుగులు పైపులు వేసాను. ఎక్కడ వేసాను? 12 అడుగులు 13 అడుగుల్లో వేసి దీనంతా ఒక చిన్న సంపులో కలెక్ట్ చేసేది పెట్టాను. పెట్టిన తర్వాత అందరు ఎగతాళిగా చూశారు. పైపులు కొంటాక విజయవాడ వెళ్తే ఎందుకయ్యా నాశనం చేసుకుంటావు పైపులు, ఈ టైపే బోర్లు ఎవరు వేయరు, మీరు 6 జాయింట్లు బోర్ ఏంటి అదేంటి అని చెప్పడికి నేను ఎవరిని లెక్క చేయలే. సరే మనం సంకల్పించాం, భగవంతుడు సహకరించారు. ఈ రోజున కోస్తా తీర ప్రాంతానికి అది పెద్ద వరమై కూర్చుంది.